రైతు సోదరులకు నమస్కారము. ఈరోజు మనం అనంతపూర్ జిల్లా నార్పల మండలంలో నరేష్ గారి మామిడి తోటలో ఉన్నాము. నరేష్ గారు గత 2 సంవత్సరాలుగా మన వాలాగ్రో ప్రోడక్ట్స్ తన మామిడి పంటలో వాడుతూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా నరేష్ గారు తన ఇప్పుడు రెస్ట్ పీరియడ్ మామిడి రెస్ట్ పీరియడ్లో మన వాలాగ్రో ప్రోడక్ట్స్ చిగురు బాగా రావడానికి మన వాలాగ్రో ప్రోడక్ట్స్ కొన్ని న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ వాడారు. ఏవి వాడారో మనం నరేష్ గారి మాటల్లోనే తెలుసుకుందాం. నరేష్ గారు నమస్తే.
నమస్తే సార్.
అన్న, మీరు మనకు ఇప్పుడు ఈ సంవత్సరం మీ మామిడి సాగులో రెస్ట్ పీరియడ్లో అంటే మన పంట కోత కోసిన తర్వాత ఇప్పుడు ఇంత ఇంత బాగా చిగురు రావడానికి మీరు ఏం ప్రోడక్ట్స్ వాడినారు?
సార్, మేము వేలాగ్రోలో ఇప్పుడు బ్రాక్సిల్ ప్లస్ వాడాం సార్.
ఓకే.
బ్రాక్సిల్ ప్లస్ను ప్లస్ దాంట్లోకి వచ్చేసి సోలోమన్ బ్రాక్సిల్ ప్లస్ 1 గ్రాము, సోలోమన్ వచ్చేసి బేయర్ కంపెనీ 1.5 mlతో స్ప్రే చేశాం సార్. ఇది ఇప్పుడు ఫస్ట్ రెండో స్ప్రేయింగ్ కూడా బ్రాక్సిల్ ప్లస్ 1 గ్రామును ప్లస్ మళ్ళీ వచ్చేసి కాన్ఫిడారును ప్లస్ ప్రొక్లైమ్ కొట్టాం సార్ పురుగుకి.
ప్రొక్లైమ్
2 టైమ్స్ ఇచ్చాం సార్ ఇప్పుడు వేలాగ్రో బ్రాక్సిల్ ప్లస్.
Brexil plus.
బ్రాక్సిల్ plus sir.
Brexil plus వాడిన తర్వాత వాడక ముందు మీకు తేడాలు ఏమైనా? ఇంతకుముందు మీరు వేరే కంపెనీ ప్రోడక్ట్స్ వాడేవాళ్ళు కదా?
వేరే కంపెనీ ప్రొడక్ట్స్ వాడుతా సార్, దానికి దీనికి తేడా అయితే చాలా తేడా ఉంది సార్. దానికి దీనికి ఇది బ్రాక్సిల్ ప్లస్ కొట్టడం వల్ల ఇగురు కొంచెము హెల్దీగా కొంచెం బాగా గ్రోత్, ఇగురు కొంచెము బాగా రావడము, తోట కొంచెం గ్రీనిష్ బ్లాక్, చెట్టు అయితే కొంచెం బాగా హెల్దీగా ఉంది సార్. అప్పటికి ఇప్పుడు తేడా.
సో ఇప్పుడు కావున రైతు సోదరులకు తెలియజేయడం ఏంటంటే కనుక ఇప్పుడు మనకి రెస్ట్ పీరియడ్ ఎప్పుడైతే మనం పంట కోత వచ్చిన తర్వాత మనం మళ్ళీ వాడుకు పెట్టే సమయంలో ఈ 2-3 నెలల గ్యాప్లో మనం బ్రెగ్జిల్ ప్లస్ లాంటి మైక్రో న్యూట్రియంట్ ఒక 2 జపాలు వాడుకున్నట్లయితే ఏమవుతుందంటే మనకు పంట నెక్స్ట్ పంటకి మనకి కాడలు అనేది బాగా దృఢంగా వచ్చి ఈ సూక్ష్మ పోషకాలు మనకు జింక్, Iron, బోరాను, మెంగనీస్ ఈ 4 సూక్ష్మ పోషకాలు మనం సప్లై చేస్తుంది బ్రెగ్జిల్ ప్లస్. అది సప్లై చేయడంతో ఏమవుతుందంటే ఇంకా మొక్కలో జరగాల్సిన క్రియాశీల ప్రక్రియలన్నింటికి కూడా ఈ సూక్ష్మ పోషకాలు జింక్, Iron అనేవి చాలా కీలకమైనవి. ఈ రెండు సూక్ష్మ పోషకాలు కొంచెం అధిక పాదాలు అందించడంలో బ్రెగ్జిల్ ప్లస్ రైతు సోదరులకు తోడ్పడుతుంది.